దీని నిర్వాహకులు కూడా, ఎందుకంటే వారు ఉండేది కూడా కార్మిక క్షేత్రంలోనే, వారు ఉన్నది కూడా ప్రజాసేవలోనే. ఫస్ట్ ఎవరికైనా ఏదైనా వచ్చిందంటే జనరల్గా ఎవరు హాస్పిటల్కి వెళ్ళరు, అందుబాటులో ఉన్న వైద్యుని దగ్గరికి వెళ్తారు. అందుబాటులో ఉన్న వైద్యులు ఎవరు? ఆర్ఎంపీలు, పిఎంపీలే. కాబట్టి అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా తలుపు కొట్టేది, వరుసలు పెట్టి పిలుచుకునేది, ఊళ్ళల్లో కానీ ఇక్కడ కానీ అత్త మామ చిన్న చిన్నమ్మ పెద్దమ్మ అని చెప్పి పిలుచుకొని సగం రోగం మాటలతోనే పోతుంది. కాబట్టి ముందుగా ఉండేది ఆర్ఎంపీ డాక్టర్లే. ఈ మొత్తం దేశంలో ఎక్కడైనా ఏ మూలకైనా డాక్టర్లు ఎంత పెద్ద చదువు చదివినా కానీ వాళ్ళు కుర్చీలలో కూర్చొని హాస్పిటల్ కూర్చొని సేవ చేయాల్సిందే. మళ్ళీ మనకు చేయాల్సింది ఆర్ఎంపీ డాక్టర్లు, పిఎంపీ డాక్టర్లే. ఎందుకంటే హాస్పిటల్కి పోతే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి rmp పిఎంపీ డాక్టర్ల యొక్క సేవలు ఎప్పుడు కూడా మనం మరవలేము. సరే, అందులో కూడా కొన్ని అపవాదాలు ఉన్నాయి. ఆ అపవాదాలను మనం వాళ్ళు మోసుకుంటూనే కూడా వైద్యం అందిస్తుండే. వాళ్ళ వైద్యం అందించకుంటే 100కి 70% మంది మనం అనారోగ్యం పాలే అవుతాం ఇవాళ.